హాయ్ అండి. ఈరోజు రెండు సామెతల గురించి, వాటి ఫలితాన్ని గురించి మీకు చెప్తాను. నిదానమే ప్రధానం అంటారు మన వాళ్ళు. కంగారు పడకుండా చెయ్యండి, ఏ పనైనా నిదానంగా చేస్తే ఆ పని చక్కగా అవుతుందని. కానీ ఒక్కొక్కసారి ఆ నిదానమే ప్రధానమే అన్నది కొంప ముంచుతుంది. ఎందుకంటే మా ఇంట్లోనే మా వారి నిదానమే ప్రధానము అనే స్వభావం కలవాళ్ళు, దానివల్ల చాలాసార్లు నష్టం జరిగింది. నేను ఆలస్యం అమృతం విషం అనుకునే మనిషిని. అదొక సామెత, ఆలస్యం చేస్తే అమృతం కూడా విషం అయిపోతుంది అని. అది నా ఇది, ఆ పని సకాలంలో చేసేయాలి ఇలా అని. ఒక్కొక్కసారి నేను కంగారు పడ్డప్పుడు కూడా కంగారు కూడా సరైన ఫలితాన్ని ఇవ్వలేదు. అందుకని నిదానమే ప్రధానము అన్నది కాదు, ఆలస్యం అమృతం విషయము అన్నది కాదు. రెండిటికి మధ్య మార్గంగా చేసుకోండి మీ పనులు ఏమైనా. మరీ కంగారు పడిపోవద్దు, అలాని మరీ స్లోగా ఉండొద్దు, సమానంగా ఉండండి. దాన్ని బట్టి మీ పనులు చెయ్యండి. ఎందుకంటే ఆ సామెత పూర్తి కరెక్ట్ అవ్వలేదు, ఈ ఆలస్యం అమృతం విషయం అన్నది కరెక్ట్ అవ్వలేదు పూర్తిగా. అందుకని మన వీలు మన ఆలోచనను బట్టి పనులు చెయ్యండి, అప్పుడు అవి సత్ఫలితాలను ఇస్తాయి. నేను అందుకే చెప్తాను ఎప్పుడు సరస్వతీదేవిని జ్ఞానం కోసం ప్రార్థించాలి. ఆ తల్లి ఇచ్చే జ్ఞానాన్ని బట్టే మన పనులు సఫలం అవడం అన్నది ఉంటుంది అని. నేను ఎప్పుడూ సరస్వతీదేవిని ప్రార్థించడం మర్చిపోనండి. నిరంతరం నా మదిలో అలా ఆ తల్లిని తలుచుకుంటూనే ఉంటాను. ఎందుకంటే ఆవిడ కరుణ ఉంటేనే మన పనులు సంపూర్ణంగా సరిగ్గా అవుతాయి, మంచి ఫలితాన్ని ఇస్తాయని నేను పూర్తిగా మనసావాచ నమ్ముతాను నేను. అందుకని మీరందరూ కూడా అలాగే ఉండాలి అని మంచిగా మీకు కూడా అదే సలహా చెప్తూ ఉంటాను నేను. ఉంటాను. మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి. మీ విజయ పన్నాల.